ఉండేసి, అరే మామ నాకు జూమ్ పాటలు కావాలంటే, సరే మామ వెళ్దాం, ఈరోజు సండే మార్కెట్ ఎర్రగడ్డలో తక్కువ ఉంటాయంట రేట్లు, వెళ్దాం పా అన్నాం. సరే అని అలా వస్తున్నాం. సిగ్నల్ పడ్డది. మనోడు అలానే ఒక వ్యక్తి చూసుకోకుండా ముందుకు వెళ్ళాడు. ఏం భయ్యా కంగారు ఎందుకు, రెండు నిమిషాలు అవుతే పోయేది. బ్రిడ్జ్ వచ్చేసింది. ఆహా, రైట్ సైడ్ చూడండి, మెట్రోతో సహా మేము ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఎర్రగడ్డ ఇదే. ఇక్కడ నుంచి లెఫ్ట్ ఇక. బాబు ఈ వ్యక్తి చూడండి ఎన్ని కుర్చీలు వేసుకుని వెళ్తున్నాడు. ఒకటి బండి మీద పోవడం ఇబ్బంది అంటే. ఏం జనాలు భయ్యా. డ్రెస్సింగ్స్ బాయ్స్వి లేడీస్వి చాలా ఉన్నాయి బ్రో. ఎవరైనా వస్తువులు ఉంటే రండి. మేము ఫస్ట్ టైం వచ్చాం. చాలా వన్ ఫిఫ్టీ అంట. చాలా ఎలక్ట్రికల్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వస్తువులు, షూస్ బాగున్నాయి. Shoes one fifty, two fifty, glasses, watches, belt, jockeys, చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇక్కడ రండి, ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. అలా మెల్ల నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ అవేమో అమ్ముతున్నది మొలకలంట. ఇక్కడ సైకిల్ కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయి ఫ్రెండ్స్. వాల్ పేపర్స్ గోడలవి. అక్కడి నుంచి వెళ్తుంటే ఇక్కడ జాకెట్లు కానీ వచ్చినాయి మంచి మంచివి. సరే అని ఇత్తలకి వచ్చి చూసాం. చూసిన తర్వాత అబ్బా వేసుకోవాలనిపించింది. సరే మామ నువ్వు వేసుకొని ట్రై చేసి చూడు మామ అంటే మనోడు వేసుకున్నాడు. టైట్ ఉంది మామ.
లేచినట్టు కొడుతుందిరా.
ఏం లేచింది?
పెద్ద మనిషి కన్నా బాగున్నట్టుంది ఇదేదో.
నేను బాగాలేదా?
ఏదో తేడా కొడుతుంది.
బాగుందా?
మస్తు ఉందిరా వెంకటేశం, సూపర్ రా,
ఏహే అట్లా పెట్టకు, అడ్డం పెట్టు.
మస్తు ఉందిరా అసలు.
బాగుందా?
ఎక్సలెంట్ అసలు. అదే బాగుంది మామ.
ఏ బాగుందా? బాగాలేదంటే కదా.
అక్కడ ఉన్నాయి కళ్ళజోళ్ళు, ఇవి కావు. అబ్బా గుజ్జోడు బాగున్నాడు.
బాగాలేదా?
చూడు పెట్రా
అరే దేవ ఫోన్ చేసిండ్రా.
అయ్యా
అబ్బో లారీ అద్దాలు
మనం జాకెట్ వేసుకున్నాం, బాగున్నాయి కానీ రెండు వేల పైన చెప్పిండు బ్రో. ఇంకా మనకి అవి సెట్ కావనేసి కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ గ్లాస్ ఉన్నాయి, గ్లాస్ ట్రై చేసాం. మనోడు ఇవి బాగాలేవంటే ఇంకా అవి కూడా వదిలేసేసి ముందుకు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మనోడు జిమ్ పాటలు కొందాం మామ, ఒక వ్యక్తి పిలిచిండు, ఇంత ముందుకు అడిగాను, సరే తక్కువ ఇస్తారు రమ్మని పిలిచాడు. సరే అని అక్కడికి వెళ్తున్నాం. ఏమైంది మామా?
పిలుస్తుండండి, నేను తక్కువ వస్తే
ఎంతకి తీసుకుంటావు చెప్పు, ఎంతకి ఇస్తే తీసుకుంటావురా?
ఏం పద్దెనిమిది వందలు అన్నా.
ఫ్రెండ్స్ ఇక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతున్నాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు సండే మార్కెట్ ఎర్రగడ్డల తప్పకుండా వచ్చి తీసుకోండి.
అన్నా పిలిచినావంట.
టెన్ కేజీస్ దసే లేకో లేకో తీసుకో.
अरे ये क्या है, कब के दे रही है?
ఎవరిచ్చిర్రు?
नहीं रे बाबा, खा लिया पैसे.
ఫ్రెండ్స్ ఇక్కడ గమ్మత్ ఏంటంటే మనోడు ఆశపడి జిమ్ పాటలు తీసుకుందామని వచ్చి బేరం చేసి రెండు వేలకి సరే అనేసి రెండు వేలు ఇచ్చాడు. అమౌంట్ ఎక్కువ లేదు. అవి ఇస్తే అందులో ఒక చినిగిన నోటే వచ్చింది. మనోడు బాధ కాకున్నది. ఇంకా ఏం చేయలేక వచ్చేసి ఇక అక్కడ ఫ్రైడ్ రైస్ తినేసి ఇంకా ఇంటికి వెళ్తున్నాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.